హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇటీవల శుభవార్త అందించింది. ఇది కీలక ప్రకటన చేసింది. గడువును పొడిగించడం ద్వారా మరోసారి కీలక నిర్ణయం తీసుకుంది. ఇది చాలా మందికి ఉపశమనం కలిగిస్తుందని భావిస్తున్నారు. యూనివర్సల్ అకౌంట్ నంబర్ యాక్టివేట్ చేయడానికి మరియు బ్యాంక్ ఖాతాలను ఆధార్తో లింక్ చేయడానికి గడువును పొడిగిస్తూ EPFO కీలక ప్రకటన చేసింది. గడువును మార్చి 15, 2025 వరకు పొడిగించారు. ఈ గడువు పొడిగింపుతో ఈ పనులు ఇంకా చేయని వారు వెంటనే పూర్తి చేయవచ్చు. ELI పథకం కింద ప్రయోజనాలను పొందాలనే ఉద్దేశంతో EPFO ఈ నిర్ణయం తీసుకుంది. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి UAN activate చేయాలి. అదేవిధంగా బ్యాంక్ ఖాతాలను ఆధార్తో లింక్ చేయాలి. EPFO UAN activation మరియు బ్యాంక్ ఖాతాలను ఆధార్తో లింక్ చేయడానికి గడువును పొడిగిస్తూ కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఈ గడువును ఇప్పటికే చాలాసార్లు పొడిగించారు. సాధారణంగా గడువు ఫిబ్రవరి 15తో ముగియాల్సి ఉండేది. దాన్ని మళ్లీ పొడిగించారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2024లో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ELI పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకంలోని మూడు రకాలుగా ఉన్నాయి. ఇవి ఏ అండ్ బి అండ్ మరియు సి. రకానికి వస్తే ఇందులోని మొదటిసారి EPF చేరిన వారు మరియు ఉద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. తయారీలో ఉపాధి కల్పన టైప్ బి కింద కనిపిస్తుంది. కంపెనీలకు మద్దతు అందించడం టైప్ సిలో ఉంటుంది. ఇందులో ఉద్యోగులు UAN activate చేయాలనుకుంటే వారు EPFO పోర్టల్లోకి వెళ్ళి అక్కడ యాక్టివేట్ UAN ముఖ్యమైన లింకుల కింద ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. అవసరమైన వివరాలను అందించాలి. ఆధార్ OTP వస్తుంది. వీటినన్నిటినీ నమోదు చేయడం ద్వారా మీరు UAN activate చేసుకోవచ్చు. మీరు మీ UAN activate చేసిన తర్వాత మీరు EPFO online సేవలను యాక్సెస్ చేయవచ్చు. PF ఖాతా నిర్వహణ, PF passbook download, online క్లెయిములు, PF బదిలీ మొదలైన అనేక సేవలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఉద్యోగం చేస్తున్న వారు దీని గురించి తెలుసుకోవాలి. మీరు ఇంకా మీ UAN activate చేసుకోకపోతే లేదా మీ బ్యాంక్ ఖాతాను మీ ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే త్వరపడాలి. ఈ పనులను పూర్తి చేయాలి మరియు ఎటువంటి అంతరాయం లేకుండా EPFO online సేవలను పొందవచ్చు. లేకపోతే మీరు తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది.